Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యా ఏడవ యాభై ఏడవ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి అల్ తషేతు అను రాగం మీద పాడదగినది. గుహలో దావీదు సౌలు నొద్ద నుండి పారిపోయినప్పుడు అతడు రచించినది అనుపద గీతము. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణజొచ్చియున్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చియున్నాను. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. శలా. నా ప్రాణము సింహముల మధ్య ఉన్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనపరుచుకునుము. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. నా అడుగులను చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి. నా ప్రాణము కృంగియున్నది, నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి. శలా. నా హృదయము నిర్భరముగా ఉన్నది, దేవా, నా హృదయము నిర్భరముగా ఉన్నది. నేను పాడుచు స్తుతిగానము చేసెదను. నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుడి. నేను వేకువనే లేచెదను. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకునుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకున్న ఈ లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, జీవము కలిగిన దేవా, మీకు వందనాలయ్యా. మీ జీవమును మాకు అనుగ్రహించి ప్రతి ఉదయమున మీ దివ్యమైన వాక్కులను ధ్యానం చేయడానికి మాకు నైనా మంచి సమయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ ఉదయ కాలమున నైనా మీ దివ్యమైన లేఖన భాగాన్ని మేము చదువుకుని ఉండగా మీ వినికిడిలో ఈ లేఖన భాగాన్ని దీవించమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లలారా, యాభై ఏడవ కీర్తన కూడా దావీదు భక్తుడే వ్రాసినట్లుగా మనకి ఇక్కడ శీర్షికలో కనబడతా ఉంది. ఈ సందర్భము మనం చూసినట్లయితే దావీదు భక్తుడు మరి సౌలు రాజు తరుముతూ ఉండగా మరి అనేక పర్యాయాలు గుహలో నుండి మరి సౌలు రాజు దావీదు ఫలానా గృహలో ఉన్నాడని తెలిసినప్పుడు ఆ గుహలోనికి దావీదును తరమబోయినప్పుడు దావీదు ఆ గుహలలో నుండి తప్పించుకొని పోయిన సందర్భంలో ఈ కీర్తన వ్రాసి మరి వ్రాసినట్లుగా శీర్షికలో మనకు తెలుస్తూ ఉంది. ఈ యొక్క దృష్టాంతం మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథంలో మరి ఈ సంభవాన్ని మనం మరి చూడవచ్చును. ప్రియదేవుని పిల్లలరా, ఈ యొక్క యాభై ఏడవ కీర్తనలో ఆయన పాడి స్తుతించినటువంటి అనుపద గీతాన్ని మనం ఆలోచన చేస్తే అపాయము దావీదును చుట్టుకొని ఉంది, అపాయము దావీదును వెంటాడుతూ ఉంది, అపాయము దావీదును తరుముతా ఉంది. ప్రియదేవుని పిల్లలారా, అపాయములో ఉన్నవాడికి దేవుని యొక్క ఉపాయము కావాలి, దేవుని యొక్క రక్షణ కావాలి, దేవుని యొక్క మరి నీడలో మరి భద్రపరచబడాలి అని ఆశ కలిగి ఉంటాడు. ప్రియదేవుని పిల్లలారా, అపాయము సంభవించినప్పుడు మరి అపాయము తమ్మును తరుముతున్నప్పుడు మనిషి ఏం చేస్తాడు? సురక్షితమైన ప్రాంతానికి పారిపోతాడు. సురక్షమైన సురక్షితమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళాలని ఆశపడతాడు. ప్రియదేవుని పిల్లరా, అలాంటి సందర్భమే దావీదు జీవితంలో మరి సంభవించినప్పుడు ఆయన ఏం చేశాడు? శత్రువు వస్తున్నాడని తెలుసుకుని ఆ శత్రువుకు తన్ను తాను అప్పగించుకొనకుండా దేవునికి తన్ను తను అప్పగించుకున్నాడు. శత్రు భయము మరి ఎప్పుడు కూడా దావీదు మీద దాడి చేయలా. ఏ భయము దావీదును కూడా ఎప్పుడు కంగారు పెట్టలా. ఎందుకంటే దేవుని యొక్క సంరక్షణలో ఉన్నవాడికి అపాయం వస్తే ఏమిటి, భయం వస్తే ఏమిటి, ప్రమాదం వస్తే ఏమిటి, తానున్నది దేవుని సంరక్షణలో ఉన్నాడని దావీదు భక్తుడు గుర్తించగలిగాడు. ప్రియదేవుని పిల్లలారా, ఈ యాభై ఏడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి సమస్తము కూడా మరి ఆయనకు వ్యతిరేకంగా ఉంది. ఒక ప్రక్క సౌలు మరి తాను ఎక్కడ గుహలో ఉంటే అక్కడకు మరి వేగుల ద్వారా కనిపెట్టి వచ్చేస్తూ ఉంటే, అతను రాకముందే దేవుడు దావీదును ఆ ప్రదేశం నుండి మరి వేరొక ప్రదేశానికి నడిపించేసేవాడు. ప్రిదేని పిల్లరా, ఈ రోజున ఆపద వచ్చిందని, అపాయం సంభవించిందని మనము దేవుని సన్నిధి నుండి తొలగిపోయినట్లయితే, ఆయన యొక్క సంరక్షణలో నుండి మనం తప్పించుకున్నట్లయితే మనకు అపాయము తథ్యము. కానీ దావీదు భక్తుడు అపాయం వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా? నేను నా దేవుని యొక్క సంరక్షణలో ఉన్నాను, కాబట్టి నాకు భయమేంటి? కాబట్టి నా హృదయము నిబ్బరంగా ఉంది. మరి వారు తమ దంతములు షో వే వాడిగల కత్తితో వాడిగల కత్తి కలిగి మరి వారు నా నా ప్రాణమును తీయజోచుచున్నారు. నేను సింహముల మధ్య నివాసం చేస్తా ఉన్నా, వారు గాండ్రిస్తా ఉన్నారు, అయినా నేను భయపడను, ఎందుకంటే నేను నా సర్వశక్తి కలిగిన దేవుని సంరక్షణలో ఉన్నాను అని దావీదు భక్తుడు పాడుతా ఉన్నాడు. నా హృదయం నిబ్బరంగా ఉంది, ఎందుకంటే ఎట్టి స ఎట్టి శత్రువు నా మీదకి వచ్చినా, ఏ అపాయం నాకు పొంచినా, నాకు పొంచి ఉన్నా నేను భయపడను, ఎందుకంటే నా హృదయం నిబ్బరంగా ఉంది. ఎందుకు నిబ్బరంగా ఉంది? ఆ సర్వశక్తి కలిగిన శక్తిమంతుడైన దేవుని సంరక్షణలో నేనున్నానని ఆయన నమ్మాడు. ప్రిదేని పిల్లారా, ఈ రోజున మరి అనేక మంది దేవుని ప్రజలు, దేవుని నెరుగినటువంటి ప్రజలు కూడా అనేక అపాయాలకు గురవుతా ఉన్నారు. దేవుడు వారిని చూస్తూ ఊరుకుండటం లేదు. దేవుడు అందరినీ చూస్తూ ఉన్నాడు. దేవుని నమ్మిన వారిని, నమ్మని వారిని కూడా ఆయన సంరక్షిస్తూ ఉన్నాడు. ప్రిదేని పిల్లరా, నమ్మిన వాడికి ఏమిటి ఉపకారం అని అంటే, నమ్మిన వారిని దేవుడు తన సంరక్షణలో ఉంచుకుంటూ ఉన్నాడు. నమ్మని వారికి ఆయన తన వాక్కును పంపి మరి వినిపిస్తూ ఉన్నాడు. కానీ వారు ఎంత మాత్రమును కూడా దాడ దానికి విధేయత చూపటం లేదు. కాబట్టి ప్రిదేని పిల్లల, ఆపద వచ్చిందని మనం కృంగిపోనక్కర్లా. మనము సర్వశక్తి కలిగిన దేవుని యొక్క మరి సంరక్షణలో ఉన్నామని మనము గుర్తించినట్లయితే మనం ఏ అపాయానికి భయపడం. అప్పుడు మన హృదయం ఎలా ఉంటుందంటే నిబ్బరంగా ఉంటుంది. మన హృదయము ఎలా ఉంటుంది అని అంటే నిబ్బరముగా ఉంటుంది. మరి దేవుణ్ణి స్తుతించాలనేటువంటి ఆలోచన పుట్టిస్తుంది. మరి నోటితో మనము దేవునిని స్తుతించగలం. మరి స్వరమండలముతో, సితారాతో ఆయన నామాన్ని ఘనపరచాలనేటువంటి ఆ హృదయముతో మనం ఉంటాం. కాబట్టి ప్రిదేని పిల్లారా, ఇక్కడ భక్తుడు అదే అంటూ ఉన్నాడు కదా, నా హృదయం నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానం చేస్తాను, నా ప్రాణమా మేలుకో, స్వరమండలమా సితారా మేలుకోనండి, నేను వేకువనే లేచి నా సర్వశక్తి కలిగిన దేవుని నామాన్ని కీర్తిస్తాను అని తను తన హృదయంలో దేవునిని మరి కీర్తించినట్లుగా ప్రతి సమయంలో జనములలో నీ కీర్తిని నేను మరి ప్రచురం చేస్తానని, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానని ఆయన దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, దేవుడు శక్తివంతుడైన దేవుడు అని, ఆయన సంరక్షణలో నీవు ఉంటే నీకు అపాయం ఏమీ రాదు అని ఈ కీర్తన మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీరు అపాయం వస్తుందని ప్రతినిత్యము బ్రతుకు భయపడుతూ బ్రతుకుతూ ఉన్నావు. నీవు నమ్ముకున్న దేవుడు ఎలాంటి వాడో తెలుసా? ఆయన శక్తిమంతుడు. ఆయన యొక్క శక్తివంతమైన హస్తపు నీడలో నీవు ఉంటే నీకు అపాయమే రాదు. ఈ విషయం తెలిసి కూడా నీవు ఇంకనూ మరి భయపడుతూ ఉన్నావంటే ఆయన యొక్క శక్తిని నీవు బలహీనపరుస్తూ ఉన్నావు, ఆయన యొక్క అధికారాన్ని నీవు ధిక్కరిస్తూ ఉన్నావు. అందుకే నీ జీవితంలో అపాయం వెంట అపాయాలు సంభవిస్తూ ఉన్నాయి. ప్రియదేవుని పిల్లారా, ఈ దినాన్న నీవు అపాయమును చూసి భయపడుతూ ఉన్నావేమో. ఆ సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, ఆ సం దేవుని యొక్క సంరక్షణలో నీవు ఉంటే నీకు అపాయం ఏమీ రాదు. నీ నోట మరి దేవుడు స్తుతిని ఉంచుతాడు. దేవుని నీ జనములలో కీర్తించేటువంటి ఆ యొక్క గుణలక్షణాలను నీవు కలిగి ఉంటావు. ఈ రోజున ఈ యాభై ఏడవ కీర్తన ద్వారా అపాయం వచ్చిందని భయపడకు. అపాయమును నుండి నిన్ను తప్పించే దేవుని సంరక్షణలోనికి నీవు రా. నీకు ఏ ఆపద, ఏ శ్రమ నీకు సంభవించకుండా ఆయనే కాపాడుతాడు. నీ హృదయం నిబ్బరంగా ఉంటుంది, ఏ విధమైన భయం లేకుండా ఉంటుంది. అట్లాంటి భయాలు నిన్ను పట్టి నిన్ను పీడిస్తూ ఈ దినాన్న దేవుని వాక్యానికి, దేవుని సన్నిధికి దూరమైపోతా ఉన్నావు. నీవు నమ్మిన నీ దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన సంరక్షణలో నీవు ఉంటే నీవును నీ కుటుంబమును కూడా కాపాడబడుతుంది. ఆయన సంరక్షణలో నీవు లేకపోతే ఎంతో ప్రమాదం. దావీదు భక్తుడు ఎంత అపాయం వచ్చినా ఆయన ఒక్కటే తన హృదయం నుండి కలిగి ఉన్నాడు. నేను సర్వశక్తి కలిగిన నా దేవుని సంరక్షణలో ఉన్నాను, అందుకే నేను ఏ విషయమును ఏ విషయము నాకు వినపడినా నేను భయపడను, ఎందుకంటే నన్ను సంరక్షించేది నా దేవుడే అని నమ్మిన గొప్ప భక్తుడు. ఈ రోజున అలాగున నీవు నమ్మవలసినటువంటి ఆవశ్యకత ఉంది కదూ. అలాగున నమ్మక నీవు అపాయంలో పడిపోతా ఉన్నావు. ఆ సర్వశక్తి కలిగిన మరి దేవుని యొక్క అధికమైన అమితమైన శక్తిని, బలమును నీవు గుర్తించకుండా ఈ రోజున ప్రమాదాలలో చిక్కుకుంటా ఉన్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున యాభై ఏడవ కీర్తన ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అపాయం వచ్చిందని భయపడుతున్నావా?
నీవు దేవుని సంరక్షణలో లేవు అని గుర్తించు. వెంటనే నీవు నీ కుటుంబము దేవుని సంరక్షణలోనికి రావాలి. దానికి నీవు చేయవలసిందేమిటి? దేవునిని మరి నీ హృదయపూర్వకంగా ఆరాధించాలి. దేవుని సన్నిధిలో దేవుని వాక్యమును ధ్యానం చేస్తూ ప్రతినిత్యము ఆయనతో అంటుకట్టబడిన వాడవే. దేవునినే నీవు మరి దేవునితో నీవు మిళితమైపోయి, దేవునితో నీవు అనుసంధానం చేయబడిపోయి ప్రతినిత్యం ఆయన కృతజ్ఞతస్తుతులు చెల్లిస్తూ ఆయన రెక్కల నీడన ఆయన ఇచ్చేటువంటి మరి ఆహారమును తింటూ మరి సంరక్షణలో నీవు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలాగున నీవును నీ కుటుంబము ఉండునుగాక. దేవుడు మీ కుటుంబాలను అలాగున ఆశీర్వదించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా దివ్యమైన దివ్యమైన మీ కృపలో మమ్మలను భద్రపరుస్తున్నందుకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు నాయన. ఈ ఉదయమున మీరు మాతో మాట్లాడారు. అపాయం వచ్చిందని భయపడకు, నీ హృదయమును నిర్భరముగా ఉంచుకో. ఎందుకంటే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన సంరక్షణలో నీవు లేకపోతే ప్రమాదం వస్తుందని, ఆయన సంరక్షణలో నీవుంటే అపాయమే రాదు అని భక్తుడు సెలవిచ్చినట్లుగా నాయన ఈ రోజున నాయన ఇదిగో అపాయం వస్తుందని ప్రాణభయంతో పరుగులు తీస్తున్న నీ బిడ్డలతో మీరు మాట్లాడారు. ఎవరైతే అలాగున నాయన అపాయమును చూసి, శ్రమను చూసి, వేదనలను చూసి, రోగం చూసి భయపడిపోతా ఉన్నారు, అయా సర్వశక్తి కలిగిన అధికారము కలిగిన నీ సంరక్షణలోనికి వారు వచ్చినట్లుగా, వారు రావటానికి అడ్డుగా ఉన్న ప్రతి గోడను తొలగించినట్లుగా మీరు సహాయం చేయమని, నశించిపోతున్న ఆత్మలు అనేకములు నాయన ఈ రోజున ఇలా చూస్తూ అలా మాడి మసైపోతా ఉన్నారు నాయన. నీ నామం ఎరిగిన వారు నాయన ఇదిగో వారి ధనాన్ని చూసి, వారి పేరు పేరు ప్రఖ్యాతులను చూసి వారు నశించిపోతా ఉన్నారు. తమ పిల్లలను సహితము వారు పాడు చేస్తూ ఉన్నారు నాయన. సత్యవంతుడైన నీ నామాన్ని తెలియచేయకుండా ఇదిగో ఈ లోకంలో ఉన్న అనేక నామాలను వారికి పరిచయం చేస్తూ ఉన్నారు. దుష్టులను పరిచయం చేస్తూ ఉన్నారు. శక్తి లేని వారిని పరిచయం చేస్తున్నారు. వారిని దేవుళ్ళుగా వారు ఆరాధిస్తూ ఉన్నారు నాయన. అట్లాంటి వారికి నీ సత్య సువార్త ప్రకటింపబడాలి. సత్యవంతుడవైన దేవుడవు నీవేనని, ఏకైక దేవుడవు నీవేనని, సర్వమును పాలిస్తున్నటువంటి మరి సర్వభూమిని పాలించటానికి అధికారం కలిగిన వాడవు నీవేనని నీ ప్రజలంతా తెలుసుకున్నట్లుగా, నీ సువార్త సకల జనులకు ప్రకటింపబడినట్లుగా అనేకులను లేపమని ఈ దినం మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.